ఏపీలో కూటమి ప్రభుత్వ హయాంలో రైతుల పరిస్థితి చాలా దారుణంగా మారిందని మాజీ మంత్రి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ అన్నారు. చంద్రబాబు మాటలకు అర్థాలే వేరే అన్నట్టుగా సాగుతుందని అన్నారు. మాజీ మంత్రి తాజాగా మీడియాతో మాట్లాడుతూ చంద్రబాబు ప్రభుత్వ హయాంలో రైతుల పరిస్థితి అగమ్య గోచరంగా తయారైందని, ఆడబిడ్డలకు అన్యాయమే జరుగుతుంది అని అన్నారు.
జనసేన పార్టీ ఉంది, తెలుగుదేశం పార్టీ ఉంది. కానీ వారి మేనిఫెస్టో సందర్భంలో ముగ్గురు వేదిక మీద ఉన్న ఇద్దరు మాత్రం జనసేన నాయకుడు చంద్రబాబు పవన్ కళ్యాణ్ గారు, తెలుగుదేశం పార్టీ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ప్రజలకి కొన్ని వాగ్దానాలు చేశారు. మేము అధికారంలోకి వస్తే సూపర్ సిక్స్ అమలు చేస్తామని, మేము అధికారంలోకి వస్తే సూపర్ సిక్స్ అమలు చేస్తామని చెప్పారు. ఆరు మాసాలైంది, సూపర్ సిక్స్ మాట ఎక్కడా కూడా కానరావడం లేదు. అంటే ఇది మోసం కదా? ఏ మీ మాటలు విని మీ మాటలు విని ప్రజలు ఓట్లు వేస్తే అధికారం చేపట్టిన మీరు ప్రజల్ని అతి ఘోరంగా మోసగించారంటానికి ఇంతకంటే ఉదాహరణ ఏముంది? అధికారం రాకముందు నాకు అనుభవం ఉందన్నారు. మీ అనుభవం ఈ రాష్ట్ర ప్రజలకి ఉపయోగపడుతుందని నమ్మారు ప్రజలు. అధికారంలోకి వచ్చిన తర్వాత అసెంబ్లీ సాక్షిగా భయమేస్తుంది అంటున్నారు అన్నారు. నాకు అనుభవం ఉందనే మాట నమ్మినటువంటి ప్రజలు భయం అనేటువంటి మాట విన్న తర్వాత విస్తుపోయారు. మీరు ఎన్నికల హామీలు ఇచ్చే సమయంలో ఈ రాష్ట్రంలో ఆదాయం ఎంత, అప్పులెంత మీ అనుభవానికి తెలియలేదా, అందలేదా? ఆ రోజు మీరు చేసిన ప్రచారం ఏమిటి? మీరు చేసినటువంటి ప్రచారంలో నాటి పాలకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎవరైతే ప్రభుత్వ సహాయం మీద ఆధారపడి వారి జీవితాలను మార్చుకోవాలని అనుకుంటున్నారో వారి కోసం నవరత్నాలు అనేటువంటి స్కీమ్స్ని ఒక క్యాలెండర్ మాదిరిగా, సంక్షేమం ఒక క్యాలెండర్ మాదిరిగా అందించాడు దేశానికి ఆదర్శంగా. అందులో ఏ వర్గాలు ఏ స్థాయి నుండి వారి జీవితాలు వెలుగులు నిండాలని ప్రయత్నిస్తారో వారికి అందాల్సినటువంటి సహాయం అందించడంలో ఆయన చేసినటువంటి కృషి, దాని మీద మీరు అసత్య ప్రచారాలు చేశారు. ఒక అబద్ధం కదా.
జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమం చేస్తుంటే ఈ రాష్ట్రం అప్పుల పాలైపోయింది, దివాలా తీస్తుంది, శ్రీలంకగా మారిపోయింది, సొమాలియా అయిపోయింది. పదే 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 ప్రచారం చేశారు. అంటే నాటి పాలకుడు సంక్షేమం అందించడానికి అప్పు చేస్తే తప్పన్నా, నాటి పాలకుడు సంక్షేమం అందించడానికి అప్పులు చేస్తే తప్పులన్నా చంద్రబాబు నాయుడు గారు ఈ ఆరు మాసాల కాలంలో లక్షా పంతొమ్మిది వేల కోట్ల రూపాయలు అప్పులు చేస్తే ఒప్పులు ఎలా అవుతాయో చెప్పాల్సినటువంటి బాధ్యత. ఆనాడు తప్పన్నటువంటి అప్పు అప్పు తప్పన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు చేస్తున్న అప్పుల మీద ప్రజలకు వివర వివరణ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. అంటే మీరు ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను ఎగవేయాలనేటువంటి ధోరణిలో జగన్మోహన్ రెడ్డి గారి పాలన మీద విమర్శలే తప్ప విమర్శలే తప్ప పాలన మీద దృష్టి పెట్టలేదు అని అంటానికి ఇది ఒక ఉదాహరణ. మీరు మోసం చేశారు ప్రజల్ని, మీరు మోసం చేశారు ప్రజల్ని. నా అనుభవంతో సంపదను సృష్టిస్తాను, సంక్షేమం మరింత పెంచుతాను. నాడు జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి అనేటువంటి కార్యక్రమాన్ని చేపడితే తల్లికి వందనం అన్నారు. ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి నీకు పదిహేను, నీకు పదిహేను, నీకు పదిహేను అనేటువంటి ప్రచారాలు చేయించారు. ఈరోజు ఎందుకు గుర్తు రావడం లేదు? విద్యా సంవత్సరం అయిపోతా ఉంది. వచ్చే విద్యా సంవత్సరంలో అమలు చేయడానికి క్యాబినెట్లో చర్చ చేయటం అంటే ఇది నిజంగా ప్రజల్ని మోసగించడమే అనేటువంటి విషయాన్ని సందర్భంగా మనవి చేస్తూ ఉన్నాను. మీకు ప్రజల్ని మోసగించడానికి భయం లేదు, బెణుకు లేదు, వణుకు లేదు. ఓటు వేసిన తర్వాత ప్రజలు శక్తిహీనులైపోతారని, ప్రజలకు ఏం చెప్పినా దాన్ని అమలు చేయకపోతే అడగలేరని అతి విశ్వాసంతో మీ కళ్ళబొల్లి కబుర్లు, మీ కళ్ళబొల్లి మాటలతోటి ప్రజల్ని మోసగించారు. ఇది మోసపూరితమైనటువంటి పాలన అనేటువంటి విషయాన్ని కూడా మీ ద్వారా ప్రజల్ని అర్థం చేసుకోమని సందర్భంగా మనవి చేస్తూ ఉన్నాను. వారు చెప్పినటువంటి మాటలే కదా, మేము కొత్తగా అడగట్లేదు. మీరు మేనిఫెస్టోలో ఏదైతే పొందుపరిచారో ఆ అంశాల్ని అధికారం చేపట్టిన మరుక్షణమే అమలు చేస్తామని చెప్పారు. ఆరు మాసాల పాలన అయింది. పోనీ రాష్ట్రంలో సంపద గురించి మాట్లాడే మీరు అప్పుల ఊబిలో ఈ రాష్ట్రాన్ని మళ్ళీ నెట్టడానికి లక్షా పంతొమ్మిది వేల కోట్ల రూపాయలు అప్పులు చేసి కనీస సంక్షేమాన్ని అమలు చేయకుండా కేవలం కక్ష సాధింపు, కుట్రలు, కుతంత్రాలతోటి, మోసాలతోటి పాలన సాగించవచ్చు అనేటువంటి ఒక అతి విశ్వాసం మీరు కనపరుస్తున్నారనేటువంటి మాట సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. Diversion politics.